తెలంగాణలో విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఇరవై వేల మంది ఆర్టిజన్స్ విద్యార్హతలు బట్టి కన్వర్షన్ చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఉదయం నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఎస్సీ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలను TVAC JAC ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు దుర్గేష్, కొండలరెడ్డిలు మాట్లాడుతూ.
ఇరవై ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి twenty five one two thousand twenty five వరకు మా యొక్క రిలే నిరాహార దీక్షలు చేస్తామని ఆల్రెడీ రాష్ట్ర కమిటీకి కూడా మేము లెటర్ ఇచ్చాము. జిల్లాలో కూడా మేము మా ఎస్సీ గారికి, మా మిగతా సంఘాలకు కూడా లెటర్ ఇచ్చాము. మా యొక్క డిమాండ్ ఒకటే. మా డిమాండ్, మేము ఆర్టిజన్ కార్మికులుగా మేము ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ సంస్థ నమ్ముకొని ప్ర- బతుకుతున్నాము. ఈ సంస్థలో మేము వెట్టి చాకరీ చేస్తున్నాము. మా యొక్క పనికి తగ్గ ఫలితం కావాలని, మేము ఉన్న పోస్టులనే మాకు యొక్క రెగ్యులర్ చేయమని, ఉన్న పోస్టులనే మాకు యొక్క కన్వర్షన్ చేయమని మేము మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ లేని ఎడల మా యొక్క రాష్ట్ర కమిటీ ఏదైతే పిలిపిస్తుందో ఆ పిలుపులో భాగంగా మా మెదక్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి మేము వెనుకాడ. మాకు ఒకటే ఒకటి, ఒకే సంస్థ, ఒకే రూల్స్. ప్రపంచంలో ఇక్కడ లేని విధంగా ఈ యొక్క సంస్థల్ని రెండు రూల్స్ ఉన్నాయనేది ఇది యొక్క కార్మికులకు కానీ ఒక ఉద్యోగస్తులకు కానీ మేము సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాము. దీ ఈ గవర్నమెంట్ స్పందించి, ఈ గవర్నమెంట్ మాకు సహకారం చేసి, ఈ ఉన్న ఏదైతే ఎగ్జిస్ట్ ఈ రూల్స్ ఉన్నాయో, ఆర్టిజన్స్ కన్వర్స్ రూల్స్ ఉన్నాయో, ఆ రూల్స్ తీసేసి మాకు రెగ్యులర్ పోస్టులో కన్వర్షన్ చేసి, ఏవైతే డిపార్ట్మెంట్ పర్మనెంట్ వాళ్ళకి ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ కూడా మాకు వర్తింపజేయాలని మేము ఒక ఈ యొక్క గవర్నమెంట్ కానీ మేనేజ్మెంట్ తెలియజేస్తున్నాము. మా యొక్క డిమాండ్ ఒకటి, మాకు కన్వర్షన్ డిమాండ్. ఈ యొక్క మాకు మేము చనిపోతే, మా కార్మికులు చనిపోతే మాకు ఏ ఒక్క బెనిఫిట్స్ లేవు. మా కార్మికులు చనిపోతే మాకు ఏ ఉద్యోగం లేదు. మా కార్మికు మా కార్మికులు చనిపోతే మాకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు. అందుకోసమని మా ఆకలి పోరాటము, మా యొక్క బ్రతుకు పోరాటం, మేము రోడ్డు మీద కూర్చొని ఈ యొక్క దీక్షలు చేస్తున్నాము. ఈ దీక్షలకు మా యొక్క మీకు మాకు మీకు దయచేసి మీ అందరూ కూడా మీకు సహకరించి ఈ గవర్నమెంట్ మీరు మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాము.
పిలుపు ఇచ్చిందో ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క సమస్య గత ప్రభుత్వము మాట ఇచ్చి మమ్మల్ని మాట తప్పింది. ఈరోజు బ్రిటిష్ నాడు బ్రిటిష్ నాటి కాలం సర్వీస్ రూల్స్ తెచ్చి మా ఆర్టిజన్ అనే ఒక పేరు నామకరణం చేసి ఆర్టిజన్ అని మమ్మల్ని నిండా ఆగం చేసిండు. ఈరోజు మాకు ఏదైతే రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండ్రో ఆ హామీ ప్రకారము ఒకే సంస్థలో ఒకే సర్వీస్ రూల్స్ అమలు చేస్తూ మాకు ఆర్టిజన్లు అనే పదం నామకరణం తొలగించి వెంటనే కన్వర్షను అమలు చేయాలని గవర్నమెంటును, యాజమాన్యాన్ని మేము కోరుకుంటున్నాము.